ముఖ్యంగా jammalamadugu నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ప్రజలకు నమస్కారం. నేను Vangala Nagendra యాదవ్, మీకు అందరికీ తెలిసే ఉంటాను. దయచేసి నేను ఒక విన్నపం దయచేసి నేను ఒక విన్నపం చేయుచున్నాను మీకు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను సుధీర్రెడ్డి కోసం, గెలుపు కోసం నేను, నా కుటుంబము, నా శాయశక్తులు, నా ధనము అన్ని రకాలుగా వెచ్చించి నేను మోసపోయాను. నా వల్ల నాలాగా నేను గతం ఈరోజు భవిష్యత్తులో చాలా మందిని మోసం చేయడానికి అతను పూనుకున్నాడు. బడుగులు బలహీన వర్గాలకు నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు ఈరోజు అతని వెంట ఉండి అతన్ని సహకరించి ఎన్నికలు అయిపోయిన తర్వాత మోసపోయామని చెప్పేసి పశ్చాత్తాపానికి లోను కాకుండా ఈరోజే మీరు రియలైజ్ అవ్వండి. అతను పెద్ద మోసకారి, అతను ఒక మెజీషియన్. మిమ్మల్ని అందరినీ కూడా ఒక ట్రాంప్లో ట్రాప్లోకి తీసుకెళ్ళి అలాగా మీరు ఇలా చేస్తాను అలా చేస్తాను అంటాడు. అతను బడుగు బలహీన వర్గాలకు చేసేదైతే ఏమీ లేదు, చేసేది సున్నా. కేవలము ఇక్కడ కొంతమందికి పదవులు ఇచ్చి వాళ్ళకు షాడోలను చేసుకొని వాళ్ళ నుంచి ఇతను డబ్బులు దండుకుంటున్నాడు తప్ప బడుగు బలహీన వర్గాలకు ఏమి చేసేది లేదు. నేను నా వారసురాలైన నాలుగో వార్డు కౌన్సిలరు ఈరోజు లేని లేకున్నా కూడా ఈ బాధ సమయంలో కూడా నేను మా బడుగు బలహీన వర్గాలు నష్టపోతారని ఈరోజు మీ ముందుకు వచ్చి నేను చెప్తున్నాను. దయచేసి అందరికీ నేను నమస్కరించి చెప్తున్నది ఒకటే, మీరు మోసపోకండి, మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేస్తాడు. రేపు మీరు పశ్చాత్తాపడకుండా ఈ మోసకారి నుంచి మీరు గడ్డన పడాలని నా విన్నపం. నమస్తే. jammalamadugu లో డెవలప్మెంట్ అని చెప్పి చెప్తున్నాడు. డెవలప్మెంట్ అయ్యింది, ఏమైంది? ఒకే చోట నాలుగు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు రోడ్లు వేసామని చెప్పేసి బిల్లులు మాత్రం తీసుకొని మీరు డెవలప్ అయ్యారు. jammalamadugu లో అత్యంత తక్కువ నాణ్యమైన వర్కులు చేయడము, అత్యంత నాణ్యంగా మీరు పనులు చేయించడము, ఇవన్నీ కూడా చేసి కేవలం ఒకరిద్దరికి లబ్ధి పొందే విధంగా మీరు చేసి ఒకే రోడ్డును రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు బిల్లు చేయడం కూడా జరిగింది. వీటన్నిటికీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎలాంటి అభివృద్ధి చేయకుండా కేవలం అభివృద్ధి చేస్తా అని చెప్పేసి హంబక్ చేస్తూ నువ్వు అది చేశాను ఇది చేశాను చేతులు ఊపుకుంటూ, చేతులు మాత్రం అందరికి ఊపుతాడు, అందరి పేర్లు మాత్రం గుర్తుపెట్టుకుంటాడు. అక్కడ మీరు మోసపోతున్నారు. దయచేసి బడుగు బలహీన వర్గాలారా మీరు మోసపోకండి. చేతులు ఊపి మీ పేర్లు చెప్తానే మోసపోకండి. దయచేసి మీరు మేల్కోండి, మీరు మోసపోకండి, నాలాగా పశ్చాత్తాపడకండి. దయచేసి ప్లీజ్.